చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను జీప్ లైన్ అయితే ఎక్కుతున్నాను. ఈ చెల్లి ఆరాక. చూడండి ఫ్రెండ్స్, నాకైతే కొంచెం అయితే భయం అవుతుంది, ఎలా వెళ్తానో ఏమో అని. ఇప్పుడైతే మెల్లగా ఎక్కి అయితే చూస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే వెళ్తున్నాను.
మనం అయితే
ఎలా వెళ్తానో ఏమో, కొంచెం అయితే భయం అవుతుంది.
manu అయితే గాల్లో అయితే ఉన్నాడు. ఆ కేబుల్ ఎంబడి వచ్చేస్తున్నాడు, స్టార్ట్ అయ్యాడు.
చాలా బాగుంది ఫ్రెండ్స్.
చూశారా, manu అయితే స్పీడ్లో వెళ్ళిపోయాడు. మనకైతే ఫస్ట్ టైము ఇదైతే రైడ్ చేయడం, చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాడు. చూడండి, నవ్వుకుంటూ వచ్చేస్తున్నాడు.
చూడండి సూపర్ ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా అక్కనైతే వస్తుంది. చూడండి, ఇది వచ్చేసి పెద్దది, నేను వెళ్ళింది అయితే చిన్నది. అది చిన్నోళ్ళ కోసం, ఇదైతే పెద్దోళ్ళ కోసం. ఓకే, మా అక్కకైతే ఎలా అనిపించిందో చూద్దాం. ఓకే, వచ్చేసింది.
ఎట్లా అనిపించింది? ఎట్లా అనిపించింది?